ఈ వీడియోలో ఎత్తులు మరియు దూరాలకు సంబంధించిన కొన్ని సమస్యలను సాధిద్దాం. ప్రశ్న: విజయ్ భూమి నుండి ఆరు మీటర్ల ఎత్తుగల భవనంపై నుండి భూమిపైనున్న ఒక లక్ష్యాన్ని అరవై డిగ్రీల నిమ్న కోణంలో బాణంతో ఛేదించాలనుకున్నాడు. విజయ్ నుండి లక్ష్యం ఎంత దూరంలో ఉంటుంది? ఇది మనకివ్వబడిన ప్రశ్న. ఈ ప్రశ్నను పటం రూపంలో గీద్దాము. ఇది భూమి అనుకుందాము. విజయ్ భూమి నుండి ఆరు మీటర్ల ఎత్తుగల భవనంపై ఉన్నాడు. కాబట్టి ఏబి అనేది భవనమని, దాని ఎత్తు ఆరు మీటర్లని రాశాను. ఈ ఆరు మీటర్ల ఎత్తుగల భవనంపై నుండి నిమ్న కోణంలో బాణంతో లక్ష్యాన్ని ఛేదించాలనుకున్నాడు. అంటే క్షితిజ సమాంతర రేఖకు అరవై డిగ్రీల కోణంలో ఒక రేఖను గీశాను. చూడండి, అదే ఏసీ. అది భూమిని సి అనే బిందువు వద్ద తాకుతున్నది అనుకుందాము. అంటే సి విజయ్ యొక్క లక్ష్యం అన్నమాట. ప్రశ్నలో విజయ్ నుండి లక్ష్యం ఎంత దూరంలో ఉంటుంది అని అడిగారు. దాన్ని మనం డి అని అనుకుందాం. అంటే ఏసీ యొక్క కొలత డి అన్నమాట. దాన్నే మనం కనుక్కోవాల్సి ఉంటుంది. క్షితిజ సమాంతర రేఖతో ఏసీ చేయు కోణం సిక్స్టీ డిగ్రీస్. కావున యాంగిల్ ఏసిబి కూడా సిక్స్టీ డిగ్రీసే అవుతుంది. కావున ఏసీ ఈ ఏబిసి అనే లంబకోణ త్రిభుజం యొక్క కర్ణం అవుతుంది. అలాగే భవనం ఎత్తు అంటే A B is equal to six meters అని తెలుసు కదా. యాంగిల్ ఏసిబి అంటే ఈ సిక్స్టీ డిగ్రీ కోణానికి ఎదుటి భుజము ఏబి అవుతుందన్నమాట. సరే, ఎదుటి భుజము మరియు కర్ణముల సంబంధాన్ని తెలిపే త్రికోణమితి నిష్పత్తి ఏది? అది సైన్ కదా.
కావున sine of sixty degrees is equal to ఎదుటి భుజము ఏబి డివైడెడ్ బై కర్ణము ఏసీ. ఏబి యొక్క కొలత సిక్స్ మీటర్స్ అని ఇచ్చారు కనుక సిక్స్ అని రాద్దాము. ఏసీని డి అనుకున్నాం కనుక డి అని రాస్తున్నాం. అంటే sine sixty is equal to six by D అని వచ్చింది. సైన్ సిక్స్టీ విలువ root three divided by two కనుక సైన్ సిక్స్టీ బదులు రూట్ త్రీ బై టూ రాస్తున్నాను. Root three by two is equal to six by D అని వచ్చింది. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే root three D is equal to six into two వస్తుంది. అంటే D is equal to twelve by root three వచ్చింది. రూట్ త్రీతో డినామినేటర్ని న్యూమరేటర్ని గుణించినట్లయితే twelve into root three divided by root three into root three వస్తుంది. Twelve divided by root three into root three విలువ త్రీ కనుక త్రీ ఇంటూ ఇక్కడ న్యూమరేటర్లో రూట్ త్రీ ఉంటుంది. కాబట్టి ట్వెల్వ్ డివైడెడ్ బై త్రీ విలువ ఎంత? ఫోర్ వస్తుంది. కాబట్టి ఫోర్ రూట్ త్రీ మీటర్స్ అన్నది ఈ ఏసీ కర్ణం యొక్క పొడవు. అంటే విజయ్ తన లక్ష్యం నుండి ఫోర్ రూట్ త్రీ మీటర్ల దూరంలో ఉన్నాడన్నమాట. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాము. ఒక నావ ఒక నదిని దాటాల్సి ఉంది. నదీ ప్రవాహం కారణంగా ఆ నదీ తీరంతో అరవై డిగ్రీల కోణం చేస్తున్న ఆ నావ ఆరు వందల మీటర్లు ప్రయాణించి అవతలి తీరాన్ని చేరింది. ఆ నది వెడల్పు ఎంత? ఇది మనకివ్వబడిన ప్రశ్న. దీన్ని సాధించాలంటే ముందు ఈ లెక్కని పటం రూపంలో గీద్దాము. ఇవి నది యొక్క రెండు తీరాలు. నది ఇలా ప్రవహిస్తోంది. అది ఏసీతో కొంత కోణంలో ప్రయాణిస్తుంది. ఈ కోణం అరవై డిగ్రీలు అని ప్రశ్నలో ఇచ్చారు. అలాగే ఈ పటాన్ని చూస్తే మీకు లంబకోణ త్రిభుజం కనిపిస్తోందా? ఏసీబి ఒక లంబకోణ త్రిభుజం కదా. అయితే ఏబి ఈ త్రిభుజం యొక్క కర్ణం అవుతుంది. భుజం ఏసీ సిక్స్టీ డిగ్రీల కోణానికి ఆసన్న భుజము. దీని కొలతనే మనం కనుక్కోవాల్సి ఉంది. దీన్ని డి అని అనుకుందాం. అయితే ఆసన్న భుజానికి మరియు కర్ణానికి గల సంబంధాన్ని తెలియజేసే త్రికోణమితి నిష్పత్తి ఏది? అది కొసైన్ లేదా కాస్ కదా. కావున cos sixty degrees is equal to sixty డిగ్రీస్కి ఆసన్న భుజం ఏది? ఈ ఏసీ కదా. కావున ఏసీ యొక్క కొలత డి కాబట్టి డి అని రాస్తున్నాను. డివైడెడ్ బై కర్ణము. కర్ణం యొక్క కొలత ఎంత? సిక్స్ హండ్రెడ్ మీటర్లు అని ప్రశ్నలో ఇచ్చారు కదా, కాబట్టి సిక్స్ హండ్రెడ్ అని రాస్తున్నాను. అంటే cos sixty degrees is equal to D by six hundred అని వచ్చింది. కాస్ సిక్స్టీ డిగ్రీస్ విలువ హాఫ్ అని మనకి తెలుసు, కావున కాస్ సిక్స్టీ డిగ్రీస్ బదులు హాఫ్ రాస్తున్నాను. Half is equal to D by six hundred అని వచ్చింది. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే two D is equal to six hundred లేదా D is equal to six hundred divided by two is equal to three hundred meters అని వచ్చింది. అంటే నది యొక్క వెడల్పు ఎంత? Three hundred meters. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాము.